నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 1990లో సౌదీకి వచ్చిన నజీబ్ అనే వ్యక్తి భారతీయుడి జీవితం ఆధారంగా తెరకెక్కిన సినిమానే AduJeevitham the goat life cinema. ఇప్పటికే చాలా మంది కువైట్ మరియు గల్ఫ్ దేశాలలోని చాలా మంది భారతీయులు చూశారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి వివాదం నడుస్తూ ఉంది. వివాదం ఏంటంటే ఆ యొక్క సినిమాలో నటించిన నటీనటులు ఎవరైతే ఉన్నారో, హీరోగా మనం చూసుకుంటే పృథ్వీరాజు గారు నటించడం జరిగింది. అలాగే సౌదీ పాత్రలో మనం చూసుకుంటే ఒమన్ యాక్టరు. అలాగే అతను ఎడారి నుంచి బయటపడిన తర్వాత అతన్ని కాపాడే సౌదీ వ్యక్తిగా మనం చూసుకుంటే ఒక జోర్డాన్ వ్యక్తి నటించడం జరిగింది. మీరు సౌదీకి వ్యతిరేకంగా నటించారని చెప్పేసి ఆ యొక్క కళాకారులు, యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన అయితే సౌదీ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనిపైన ఆ యొక్క ఇద్దరు యాక్టర్స్ అయితే స్పందించడం జరిగింది. ముందుగా ఒమన్ యాక్టర్ తలీబ్ ఆల్ బలూషి గారు మాట్లాడడం జరిగింది. ఎవరైతే ఆ యొక్క సినిమాలో సౌదీ యజమానిగా యాక్టింగ్ చేసిన ఆ యొక్క వ్యక్తి మాట్లాడుతూ, భారతీయ చిత్రం గోట్ లైఫ్ లో నటించినందుకు నేనేమీ బాధపడడం లేదు, దానికి విరుద్ధంగా నేను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పి, కావాలనే కొంతమంది సోషల్ మీడియా ద్వారా ఉద్దేశక పూర్వకంగా ఇరు దేశాల మధ్య మనస్తాపం కలిగించడానికి, ఉద్రిక్తతలను సృష్టించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అక్కడ ఏం జరిగిందో అది మాత్రమే సినిమాలో తీయబడిందని చెప్పేసి దానికి నేను అంగీకరిస్తూ ఉన్నాను. ఆ సినిమాలో నటించినందుకు నేను ఏమీ బాధపడలేదని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎడారి నుంచి ఆ యొక్క హీరో బయటపడిన తర్వాత మనం చూసుకుంటే సినిమాలో ఒక సౌదీ వ్యక్తి అయితే అతన్ని కాపాడి తీసుకువచ్చి ఒక ఊరిలో అయితే నగరంలో అయితే వదిలిపెడతాడు. అతను వచ్చేసి జోర్డాన్ కళాకారుడు ఆకేష్ నజ్ము గారు గోట్ లైఫ్ లో పాల్గొన్నందుకు సౌదీ ప్రజలకు క్షమాపణ చెప్పాడు. నేను సినిమా మొత్తం కథ వినలేదని చెప్పేసి సోదర సౌదీ ప్రజలు సోదర భావం, బంధుత్వం మరియు ప్రజల యొక్క బంధాలతో మమ్మల్ని కలుపుతారని చెప్పేసి, అలాగే ఈ యొక్క చిత్రంలో ఎడారిలో దారి తప్పిన వ్యక్తి గురించి సౌదీ అరేబియాలోని ఒక గొప్ప వ్యక్తి భారతీయుడిని కాపాడాడని చెప్పేసి, రక్షించబడ్డాడని చెప్పేసి, ఆ యొక్క పాత్ర వరకు మాత్రమే నాకు కథ తెలుసు అని చెప్పేసి, ఆ యొక్క పాత్ర చూసి మాత్రమే నేను ఈ యొక్క చిత్రంలో నటించానని చెప్పి అతనైతే తెలపడం జరిగింది. ఎందుకంటే ఒక సౌదీ వ్యక్తి ఒక ఎడారిలో ఉన్న భారతీయ వ్యక్తిని కాపాడడం వల్ల సౌదీ ప్రజల మానవత్వం ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే విధంగా ఉందని చెప్పి నేను ఈ యొక్క చిత్రంలో నటించినట్లు ఆ యొక్క జోర్డాన్ యాక్టర్ అయితే వెల్లడించడం జరిగింది. ఇక్కడ ఏది ఏమైనా సరే సౌదీలో ఎంతో మంది ప్రవాసులైతే చిత్రహింసలకు గురవుతూ ఉన్నారు, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. దాని గురించి మాట్లాడేవారు ఎవరూ లేరు. కానీ ఒక సినిమా నిజ జీవితం ఆధారంగా తీసి ఇది జరిగిందని చెప్తే గాని దానిపైన సౌదీ ప్రజలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సౌదీ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు నిజంగా మీరు సౌదీ ప్రజలు ఈ యొక్క విషయాన్ని ఖండించినప్పుడు మీ యొక్క దేశంలో ప్రవాసుల పైన జరుగుతూ ఉన్న దాడులు కానీ, హత్యలు కానీ, అత్యాచారాలు కానీ, మహిళల పైన జరుగుతూ ఉన్న లైంగిక వేధింపులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.